ఆకర్షణ సిద్ధాంతం, విశ్వశక్తితో అద్భుతాలు. ఇక్కడ మనం ఈ భూమి మీద జన్మించినప్పుడు మీ జీవితం అస్తవ్యస్తంగా ఉందా, ఏం అర్థం కావట్లేదు. మీరు ప్రశ్నించుకోవాల్సింది ఒకటే, నేనెవరు, నేను ఈ భూమి మీద ఎందుకు జన్మించాను, అందుకు గల కారణాలేంటి, నా వల్ల ఏంటి, ఇక్కడ ఏం జరగబోతుందని ఇక్కడ జన్మనిచ్చింది నాకు విశ్వశక్తి. Who I am. మీరెప్పుడు కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవటం మానేసి ప్రపంచంలో వేరే వాళ్ళని వెతుకుతూ వేరే వాటిని కోసం తప్పించిపోతున్నప్పుడు అవి మీ దగ్గరికి రావు. మీలో ఒక గొప్ప శక్తి ఉంది. మీరు చాలా పవర్ఫుల్ గల వ్యక్తులు అన్న సంగతి మీకు లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసేంత వరకు తెలియదు. సో మీరు కోరుకున్నాయని ఎలా పొందాలి, ఈ రహస్యాలు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే అక్టోబర్ 19 రేపు ఆదివారం నాడు విజయవాడలో most advanced special business class conduct చేస్తున్నాం. అంటే గొప్పగా ఎదగాలి, సంపన్నులు అవ్వాలి, ఎన్నాళ్ళు ఈ కష్టాలు పడుతూ ఉంటాం. ఒక మార్గం అంటూ విశ్వశక్తి మనకిస్తుంది. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తెరవబడును. అంటే ఇంగ్లీష్లో లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఆస్క్, బిలీవ్, రిసీవ్. ఏ వ్యక్తి కూడా తనకు తానుగా తనకేం కావాలో ఈ ప్రపంచంలోకి తన ప్రజెంటేషన్ ని, తన శక్తియుక్తులను ప్రదర్శించకుండా దాన్ని పొందలేడు. ఒక రైతు పంటని పొందాలన్నా తన తెలివితేటలతో ఆ పంట మీద పెట్టుబడి ముందుగా పెట్టి ఆ తర్వాత లాస్ట్ లో 6 నెలలకి పంటని ఆశిస్తాడు. ఒక ప్రయాణం చేయాలన్నా సరే ప్రతి దానికి మన నుంచి ఒక ముందడుగు పడాలి. నీ నుంచి నీకేం కావాలో ఆ ప్రతిభను, ఆ అంతులేని జ్ఞానాన్ని విశ్వంలోకి వదిలిపెట్టకుండా ఈ ప్రపంచం నుంచి నీకు ప్రతిదీ సహకరించదు. విశ్వశక్తి ఆశీస్సులు లేకపోతే ఈ ప్రపంచంలో గడ్డి పరక కూడా పామై కరుస్తుంది. అలా విశ్వశక్తిని ఎలా అడిగితే అద్భుతంగా జీవితం బాగుపడుతుంది, ప్రాణం పెట్టేయటం అంటే ఏంటి, రేపటి భవిష్యత్తు పట్ల నీ కోసం నువ్వు నిన్ను విశ్వసిస్తూ నీ రేపటి భవిష్యత్తుని ఒక సెలబ్రిటీగా, ధనవంతుడిగా, సంపన్నుడిగా, అనేక మందికి ఇన్స్పిరేషన్ గా ఉద్యోగాలు ఇచ్చే ఆ స్థాయిలో కోటీశ్వరుడు జీవించడానికి నీ పట్ల నీకు ఎలాంటి అవగాహన ఉండాలి, ఆ విశ్వంలోకి ఎలా పంపించాలి, అలాంటి అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఏంటి, హోపోనోపోనో ఏంటి, మిరాకిల్ ప్రేయర్స్ ఏంటి, హీలింగ్స్ ఏంటి, నెగటివ్స్ పోగొట్టుకోవటం ఏంటి, మీరు ఎప్పుడు ఎలా విశ్వశక్తితో మాట్లాడుతూ ఉండాలి, ఆ రేపటి భవిష్యత్తు, ఆ బ్యూటిఫుల్ భవిష్యత్తు పట్ల తప్పించిపోయే విధానం ఏంటి, ఎన్నో రహస్యాలు తెలుసుకున్నప్పుడు గురువు ద్వారా మీ జీవితంలో మీరు కోరుకున్న విధంగా జరుగుతుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో ధనవంతులు అవ్వాలి అంటే స్పెషల్ క్లాసెస్ కావాలి. కొత్తగా సెలబ్రిటీగా, పేరు ప్రఖ్యాతులతో, బ్రహ్మాండంగా లోపల హృదయం అంతా ధ్వనిస్తూ ఆ అద్భుతమైనటువంటి తన్మయత్వంతో ఆ విశ్వంలోకి ఎలా పంపించాలో ఆ స్పెషల్ క్లాసెస్, బిజినెస్ క్లాసెస్ బాగా ఉపయోగపడతాయి. డియర్ ఫ్రెండ్స్, మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటే, అప్పుల బాధలు పడుతూ ఉంటే, జాబ్ రావట్లేదు, కుటుంబంలో వ్యాపారం జరగక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ బిజినెస్ క్లాస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. బిజినెస్ క్లాస్ ఒక కంపెనీ సీఈఓగా కానీ, లేకపోతే ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కువ ప్యాకేజ్తో శాలరీస్ కానీ, ప్రమోషన్స్ కానీ, అన్నిటికీ అనారోగ్యం నుంచి బయటపడటం కానీ, సంపూర్ణ ఆరోగ్యంతో యంగ్ గా అద్భుతంగా అంతులేని టాలెంట్ ని ప్రదర్శించడానికి కానీ ఈ బిజినెస్ క్లాస్ ఉపయోగపడుతుంది. ఈ 19వ తారీఖు ఆదివారం విజయవాడలో జరిగే బిజినెస్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. ఇకపోతే మనం 1-to-1 personal classes కూడా కండక్ట్ చేస్తుంటాం. కేవలం ఒక పర్సన్ కే విడిగా క్లాసెస్ ఆఫ్లైన్ లేదా జూమ్ యాప్ ద్వారా ఆన్లైన్ లేదా ఇంకా వీడియో కాల్ ద్వారా పర్సనల్ గా ఏ ప్రపంచంలో ఎక్కడున్నా సరే త్రూ వీడియో కాల్ ద్వారా మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. ఇంకా విజువలైజేషన్ క్లాసెస్ అని కొత్తగా కండక్ట్ చేస్తున్నాం. ఒక విజువలైజేషన్ ద్వారా విశ్వంలోకి రాకెట్ లాగా మన కోరికలు త్వరగా వెళతాయి. అలాంటి రాకెట్ లాంటి ఆలోచనలను విశ్వంలోకి పంపించి సమస్యల నుంచి బయటపడే విధానంలో అనేక సబ్జెక్టులన్నీ ఇందులో కవర్ అవుతాయి. కేవలం విజువలైజేషనే కాదు, ఇదివరకు మనం మెడిటేషన్ క్లాసెస్ 5 రోజులు ఎలా కండక్ట్ చేసాం, అట్లా ప్రతి సబ్జెక్టు కవర్ అవుతుంది. ఇది స్పెషల్ గా కొత్తగా డిజైన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఇంకా సబ్జెక్టులోకి వెళ్ళిపోతే నువ్వెవరు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఒక గొప్ప వ్యక్తిగా ఎదగటానికి మన లైఫ్ని వేరే ఎవరి జీవితాల్లో ఏం జరుగుతుందో గమనించడం కోసం, అనవసరమైనటువంటి వాటి కోసం కేటాయిస్తూ తన జీవితం పట్ల ఆ వ్యక్తి ఏ మాత్రం శ్రద్ధ పెట్టకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాడు. అంటే తను ఎలా అవ్వాలో, ఇతరుల కంటే గొప్పగా జీవించాలనే కాంక్ష, కోరికలు లేకోకుండా ఏదో ఒక అదృష్ట దేవత ఏదో ఇట్లాంటివి మాట్లాడుతూ ఉంటారు. దేవుణ్ణి పూజిస్తే ఇస్తారు, ఇంకేంటంటే చేస్తే మంత్రతంత్రాలు చేస్తే వస్తాయి, ఏమీ రావు. ఆల్రెడీ చేస్తున్నవాడు ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. చూడండి, ఒక వ్యసనం కింద ఇస్తుంది యూనివర్స్. కానీ దైవం పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుణ్ణి విమర్శించట్లేదు, ఏ దేవుడి పేరు మనం చెప్పట్లేదు. మీరు ప్రేమించే దేవుణ్ణి thank you చెప్పండి. నాకు డబ్బు సంపదాన్ని ఇచ్చావు, thank you God. అంతవరకే. పూజలు గంటల గంటలు చేస్తే ఏమవుతుందంటే మన ఆత్మ ఏ చూస్తే దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. ఓహో, నీకు నచ్చిందని రోజు ఇచ్చేస్తుంటుంది పూజ. మరి బిజినెస్ ఎప్పుడు చేస్తావు, డెవలప్ ఎప్పుడు అవుతావు, డబ్బు కోసం ఏం కోరుకుంటావు, ప్రపంచంలో నీ ప్రతిభను ఎక్కడ చూపిస్తావు, ఇంకా ఛాన్స్ లేదు.
కాబట్టి నువ్వెవరు, ఇక్కడ ఎందుకు జన్మించావు, కారణ జన్ముడు నువ్వు. కాబట్టి ఆ కారణాన్ని వెతికి నువ్వు ఇతరులే కాకుండా భిన్నంగా విశ్వంలోకి నీ ఆలోచనలు పంపించాలి. అంటే ఇక్కడ యూనివర్స్ నియమాలు ఏం చెప్తున్నాయంటే, అధ్బుతంగా జీవించటానికే మీకు ఇక్కడ జన్మ లభించింది. మీరు ప్రేమించేవన్నీ, కోరుకున్నవన్నీ పొందేందుకే ఇక్కడ మీరు జన్మించారు. సాధారణమైన జన్మ కాదు. అది మీరు గ్రహించినప్పుడు, మీరు చేసే పని ఎంతో కొత్తగా, ఉత్సాహంగా, వెరైటీగా చేసినప్పుడు మీరు సాధించాలనుకున్నవన్నీ కూడా డిఫరెంట్ యాంగిల్లో మీలోని దైవశక్తికి ఆ అద్భుతమైన జ్ఞానాన్ని ఇవ్వమని పదే పదే అడిగినప్పుడు వాటిని మాత్రం అప్పుడు సాధిస్తారు. అదర్వైజ్ మీరు నార్మల్ జీవితాన్ని జీవిస్తారు. మీ కుటుంబంతో, మీ స్నేహితులతో, మీ విలువైన ఫ్రెండ్తో ఆ సంబంధాలన్నీ కూడా ప్రేమతో మీరు ఆనందించే విధంగా ఉండాలి అంటే మీలోని టాలెంట్ని వెలికి తీయమని మీలోని దైవశక్తికి పదే పదే మీరు ఆదేశాలు ప్రేమతో ఇవ్వాలి. మీ స్నేహితులతో మీకుండే సంబంధాలు, సంపూర్ణ ఆరోగ్యం, అద్భుతమైన జీవితం, తగినంత డబ్బు, కావలసినటువంటి ఆ యొక్క షెల్టర్ హౌస్, బిజినెస్, ఇలాంటి అన్ని సమకూర్చటానికి మీరు మీ కలలను సాకారం చేసుకోవాలి. యాత్రలు చేయాలంటే విదేశీ యాత్రలు చేయవచ్చు, వ్యాపారం ఏం చేయాలనుకుంటున్నారో అది చేయవచ్చు, డాన్స్ చేయవచ్చు, డైరెక్ట్ చేయవచ్చు, మీరే కథ, స్క్రీన్ ప్లే అన్ని చేయవచ్చు. లేక అతిపెద్ద క్రూయిజ్ షిప్ ని మీరు నడిపే ఒక కెప్టెన్ కావచ్చు, ఆ క్రూయిజ్ షిప్ లో ప్రయాణం చేయవచ్చు. మీ ప్రపంచంలోని ఏ భాషనైనా నేర్చుకోవాలనే ఆ సంగీతం గాని భాష గాని మీకు కావాలంటే మీ సబ్ కాన్షియస్ మనసుకి రానిదంటూ లేదు. ఒక సైంటిస్ట్ అవ్వాలనుకున్నా, ఒక ప్రముఖ బిజినెస్ మ్యాన్ కావాలనుకున్నా, ఒక సినీ నటులు కావాలనుకున్నా, మీరు మనస్ఫూర్తిగా ప్రేమగా మీ ఆత్మలోని దైవశక్తి ద్వారా ఆ విశ్వంలోకి ప్రేమతో ఎలా పంపించాలో తెలుసుకున్నప్పుడు మీరెవరు అనేది ఆ విశ్వశక్తి గుర్తిస్తుంది. ఆ విధంగా మీరు ఒక ప్రముఖ వ్యక్తిగా ప్రపంచంలో ఎదుగుతారు. రోజు ఉదయాన్నే మీరు లేవగానే ఎప్పుడు నీరసంగా దిగులుగా కాకుండా చాలా సంతోషంగా ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి thank you చెప్పాలి, ప్రేమగా చెప్పాలి. నన్ను గొప్ప వ్యక్తిగా, సంపూర్ణంగా, సెలబ్రిటీగా, బిజినెస్ మ్యాన్ గా, అద్భుతమైన వ్యక్తిగా, యంగ్ గా, ఆరోగ్యంగా పునఃసృష్టి చేశావు, నీకు నా ప్రణామాలు అంటూ ఆ కృతజ్ఞతల పరంపర ఉదయం లేసి దేవుడి దగ్గర కూడా, పటం దగ్గర కూడా మనం పెట్టాల్సినవన్నీ పెట్టి గ్రాటిట్యూడ్ చెప్పాలి, thank you God అని చెప్పాలి, అన్ని ఇచ్చావని చెప్పాలి. అలా శక్తివంతంగా మీరు ప్రతి సెకండ్ ఉపయోగించుకున్నప్పుడు మీ జీవితం అమూల్యమైనది అవుతుంది. మీ జీవితంలో సవాళ్లు మీ నుంచి పారిపోతాయి. మీ ఎదుగుదలకు ఆటంకాలు లేకుండా, అవి అడ్రస్ లేకుండా ఆ విశ్వశక్తి వాటిని తన ఏంజల్స్ ద్వారా మీ నుంచి దూరం చేస్తుంది. ఈ అనంత విశ్వాన్ని అలుముకుని పాలిస్తున్న ఒక మహాశక్తి ఒకటి ఉంది. ఆ శక్తి మీలో భాగంగా ఉంది. మీరెవరు అనేది మీరు తెలుసుకున్నప్పుడు ఆ శక్తి విడుదల అవుతుంది. మీ కలలు కనే జీవితం సాధిస్తారు. మీరు ఆశించిన జీవితాన్ని సులభంగా పొందుతారు. అది మీకు తెలుస్తుంది. ఆ శక్తిని మీరు గుర్తించినప్పుడు, నేను ఎవరు అనే ఆ ఆలోచన మీరు క్రియేట్ చేసినప్పుడు, ఆ శక్తి ఏమిటో మీకు మీరుగా గుర్తించినప్పుడే అది యాక్టివేట్ అవుతుంది. జీవితం ఇప్పుడు సాధారణంగా ఉన్నా సరే అందులో ఏముంటాయి? నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. మీరు నెగిటివ్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నప్పుడు ఆ జీవితం ఏమీ బాగోదు, అష్ట కష్టాలతో సతమతమవుతూ ఉంటారు. అదే పాజిటివ్ తీసుకుంటే ఏమవుతుంది? ఆరా పెరుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అది పొందుతారు. అందుకని మీరు ఎన్నుకునే స్నేహితులు, మీ రోజువారీ జీవితం ఇతరుల కంటే భిన్నంగా, గొప్పగా, మీకు మంచి స్వార్థం అంటూ ఉండాలి. నెగిటివ్కి దూరంగా ఉండాలి. వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడు విశ్వశక్తితో ఆ గ్రాటిట్యూడ్ ని చెప్తూ సంతృప్తికరంగా నాకు సమస్తం ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ మీరు ప్రేమను వ్యక్తం చేయాలి. ఆ ప్రేమ ద్వారా ఈ ప్రపంచంలో మీరు దేన్నైనా పొందుతారు. ప్రేమ రహితమైనటువంటి సమాజం అంటే ప్రేమ లేనటువంటి సమాజం ఒక సమాధి లాంటిదని చెప్పేసి రాబర్ట్ బ్రౌనింగ్ అని ఆయన 1812వ సంవత్సరంలోనే తన రచనలో తెలియచేశారు. ప్రేమ లేకపోతే ఆ జీవితం బాగోదు, తొందరగా వెళ్ళిపోవటానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఆ విధంగా లోపల అసంతృప్తి ఉంటుంది కాబట్టి ఆ జీవితం త్వరగా కొలాప్స్ అయిపో అంటే ఏంటంటే ఆ వ్యక్తిలో ప్రేమ లేకపోతే ఆ వ్యక్తి జీవించాలనే కాంక్షను కోల్పోతాడండి. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా ప్రేమ ద్వారానే పొందటం జరుగుతుంది. ప్రేమ లేకపోతే ఈ ప్రపంచం ఒక మానవ ప్రాణి కూడా పుట్ట ఉండేదే కాదు. అంటే ఏ ప్రేమ లేకుండా మనిషి పుట్టడు. ఆ అద్భుతమైన శక్తిని రాబర్ట్ బ్రౌన్ చాలా ప్రేమగా, చాలా అద్భుతంగా తన రచనలో తెలియజేస్తారు. అంటే ఇక్కడ మీరు ఎలా రూపొందాలనుకుంటున్నారో, రేపటి రోజున ఏం కావాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు ప్రేమను జోడించి గ్రాటిట్యూడ్ చెప్తేనే ఆ ప్రేమలో నుంచే ఈ ప్రపంచం నుంచి మీరు పొందుతారు. మీ నుంచి ప్రేమ విడుదల అవ్వకుండా ఈ ప్రపంచం నుంచి మీకు అనుకూలత రాదు. అందుకే ఆల్బర్ట్ ఐన్స్టైన్ రోజుకు 108 కృతజ్ఞతలు చెప్పారు. మనం కూడా మన జీవితంలో కలిగి ఉన్న ప్రతి దానికి thank you చెప్తూ ఉండాలి. అట్లా ఐశ్వర్యం మీద, ఉద్యోగం మీద, మీరు చేస్తున్న బిజినెస్ మీద, మీలోని దైవశక్తి పట్ల, మీ ఇంటి పక్క ఉన్న వాళ్ళ పట్ల, మీ తల్లిదండ్రుల పట్ల, మీ పట్ల, మీరు చేసే ఉద్యోగమే కానీ ఏదైనా కావచ్చు, ప్రతి అంశము మీకు దివ్యంగా వెలిగిపోవాలంటే, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే, మీ పనులన్నీ ఈజీగా అవ్వాలంటే ప్రతిరోజు మీరు చేయవలసిన పని ఒకటే ఒకటి, thank you చెప్పటం. ప్రతి దానికి ద్వేషాన్ని రిలీజ్ చేయకుండా ప్రేమను రిలీజ్ చేయటం. ఎందుకంటే ప్రేమ శక్తివంతమైనది, ప్రపంచానికి తెలియనిది, ఒక గొప్ప బలమైనది. ఆ శక్తిని మీరు ప్రేమ సూత్రంగా ఉపయోగించుకున్నప్పుడు మీకేం కావాలో వాటన్నిటిని ఆ ప్రేమ ప్రకంపనలు ఈ ప్రపంచంలోకి పంపించినప్పుడు ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కోరిక నెరవేరుస్తుంది. సో అలా ఎలా నెరవేరుస్తుంది మన కోరికలన్నీ కూడా? హోపోనోపోనో అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలో మనకేం కావాలని తీసుకొస్తుంది హోపోనోపోనో. అత్యంత శక్తివంతమైన ప్రేయర్ అన్నమాట. అది ఎలా పనిచేస్తుంది, ఎవరెవరి జీవితాలు అద్భుతాలు జరిగాయి. ఉదాహరణకి నిన్న ఒక అమ్మాయి జీవితంలో అద్భుతం జరిగింది. తను ఎప్పటి నుంచో ఇంకా నాకు వేరే లైఫ్ లేదు, సూసైడ్ చేసుకోవాలని డిసైడ్ అయిపోయిన ఆమె గురువు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో కూడా వచ్చారు. తర్వాత మనం ఏం చెప్పామో, తను ఎలా చేసిందో తన మాటల ద్వారా వినండి.
సమస్య ఏంటి అంటే, నేను చేసే పనికి నాకు చాలా పెద్ద శిక్ష, అంటే అలా నిజాలు పడ్డాయి. అందుగురించి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్ళమ్మా అన్నారు. గురుగారు చెప్పినట్టే నువ్వు చెప్పుకుంటూ వాళ్ళు ఏకరి వచ్చి వాళ్ళకి మాట్లాడకుండా చేస్తారమ్మా అని చెప్పారు. నిజంగా గురువు గారు చెప్పినట్టే జరిగింది సార్. అక్కడ గురుగారు మీరు ఏమైతే మాట్లాడి చెప్పారు 100% అది అక్కడే అలానే జరిగింది గురుగారు. Thank you గురుగారు.
ఈ ప్రపంచం అంతా ఒకటైపోయి మిమ్మల్ని వేరు చేసిన మీరు మహోన్నతమైన విశ్వశక్తిని నమ్మితే వాళ్ళంతా ఓడిపోతారు, మీరు మాత్రమే గెలుస్తారు. ఉదాహరణకి ప్రపంచంలో అమెరికా అధ్యక్షుడైనటువంటి అబ్రహాం లింకన్, తను చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికా అధ్యక్షుడు అవ్వాలని సబ్మిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ప్రపంచం అంతా నవ్వి ఎగతాళి చేశారు. ఎందుకని? చెప్పులు కుట్టుకునే వ్యక్తికి అభిమానులు ఉండరు, తన సెలబ్రిటీ కాదు. తను నమ్ముకున్న దేవుడు ఒక గురువు ద్వారా మహోన్నతమైన వెలకట్టలేని ఆ శక్తిని మించిన మరో శక్తి లేదు, పుట్టదు, రాదు కూడా. సర్వాంతర్యామి, సర్వకాలాలు ఉండే ఆ శక్తిని నమ్మినప్పుడు ప్రతి ఒక్కరూ ఓడిపోతారు. ఆ విశ్వాసాన్ని నమ్మకంతో చెప్పి ఆ తర్వాత మీరు హోపోనోపోనో చెప్పి మీకున్న నెగిటివిటీని క్లీన్ చేసేసుకున్నప్పుడు మీ యొక్క అద్భుతమైన విజువలైజేషన్ విశ్వంలోకి వెళ్తుంది. ఒక్క అబ్రహాం లింకనే కాదు, ఆర్నాల్డే కాదు, సినిమా యాక్టర్సే కాదు, ఇంకా అనేక మంది, ఈ మాట్లాడిన మహిళే కాదు, ప్రతి ఒక్కరు డాక్టర్లు చేతులు ఎత్తేసినప్పుడు కేవలం విశ్వాన్ని నమ్ముకుని గురువు ద్వారా ఏం చేయాలో అది చేసినప్పుడు కోట్లు ఖర్చు పెట్టిన బతికిన వ్యక్తి బతికాడు. జాబ్ రావట్లేదు, ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే భయపడిపోయే ఒక మహిళ ఆ ఇంటర్వ్యూలో ఎలా సక్సెస్ అయింది, అనేక మందికి ఎలా జాబ్స్ వచ్చాయి, ఇంకా ఆరోగ్యాలు నయమవటమే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు జరుగుతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఇక్కడ ఎందుకు పుట్టాను, నేను ఎవరిని, నేను ఎందుకు ఇక్కడ జన్మ తీసుకున్నాను, ఆ జన్మకి ఒక సార్థకత ఉండాలి, ఒక ప్లాన్ ఉండాలి, ఒక ప్రయోగం సక్సెస్ అయ్యేలాగా, ఈ ప్రపంచం మెచ్చుకునేలా గొప్పగా ఎదగాలనే కాంక్ష మీలో ఆ డిజైర్ రగులుతూ ఉండాలి. దాన్ని విషయంలో పంపించే ఆ సీక్రెట్స్ గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు, ఇక్కడ చదువుతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరు ధనవంతులు అవుతారు. ఒక రోండా బర్నే కాదు, ఒక సినిమా యాక్టర్, హాలీవుడ్ యాక్టరే కాదు, ఒక అబ్రహాం లింకనే కాదు, ఒక సైంటిస్టులే కాదు, ఎవరైనా సరే అందరికీ రైట్స్ ఉన్నాయి, కొందరికే కాదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కోటీశ్వరుడయ్యే హక్కు ఉందని విశ్వశక్తి మీ జన్మ హక్కు అని చేతుల పైకెత్తి చెప్పమంటుంది. మీరు నమ్మాలి, విశ్వసించాలి, నువ్వెవరివో తెలుసుకోవాలి, ఆ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలి అని చెప్తుంది. Thank you so much.
మీ జీవితాల్లో ఎప్పుడు కూడా డబ్బు, సంపదలు, ఆరోగ్యం, యవ్వనం, పిల్లలు, మీరు, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపదలతో చక్కటి జీవితాన్ని జీవించాలని ఒక విశ్వగురుగా మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.